Bharath blissful wisdom. ఈ వీడియోలో మనందరికి వచ్చే చిన్న అనుమానం అండి. ప్రార్థన, పూజ, ధ్యానం, తపస్సు వీటి మధ్య తేడా ఏమిటి చూద్దాం. సనాతన హిందూ ధర్మంలో మనిషి జన్మ లక్ష్యం ముక్తిని పొందటం, అంటే జనన మరణాలు లేని అమృతత్వాన్ని పొందటం, విశ్వశక్తిలో సంయోగం పొందటం. ఆ స్థితిని పొందటానికి చేసే ప్రయత్నమే ఆధ్యాత్మిక సాధన. మన ఋషులు ఈ విషయంలో వేల సంవత్సరాలకు పూర్వం మనం ఊహించలేనంత ప్రగతిని సాధించారు తమ తపశ్శక్తితో. ఆ తపశ్శక్తితో వారు మనకి కొన్ని మార్గాలని ఏర్పాటు చేశారు. అవేమిటో చూద్దాము. ప్రార్థన. ఇది సనాతన సాంప్రదాయంలో ప్రార్థన అనే అంశం ఆధ్యాత్మిక సాధనలో లేనే లేదు. ప్రార్థన అంటే ఎవరినైనా బ్రతిమలాడటం. సాధారణంగా మనకంటే పెద్దవారు, గురువులు, మహారాజులు మొదలైన వారిని ఏదైనా అడగాలంటే నేను మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను అంటాము. ప్రార్థన అంటే ప్రాథమికంగా బతిమలాడి అడగటం, కోరికలని తెలియచేయటం, దయచేసి ఇది మాకు ప్రసాదించండి అని అడగటమే ప్రార్థన. అది భగవంతుడినైనా సరే పెద్దవాళ్ళనైనా సరే అడగటమే, బతిమలాడి అడగటం ప్రార్థన. కొంచెం ముందుకు వెళ్తే మనం పొందిన వాటికి కృతజ్ఞత తెలియచేయటానికి స్తుతిస్తూ మనకి యోగక్షేమాల కోసం అడగటం కూడా ప్రార్థనే. యోగక్షేమం అంటే మనకు తెలియకుండా అనుకోకుండా వచ్చిన లాభం, వచ్చిన దాన్ని రక్షించుకోవటం. ఆ రెండు కూడా మనం భగవంతుని అడుగుతుంటాం రక్షించండి అని. అంతే, ఇదేనండి ప్రార్థన అంటే. ప్రార్థనని మన ఆధ్యాత్మిక సాధనలో ఒక అంశగా చెయ్యలేదు మన ఋషులు. ఎందుకంటే ప్రార్థన మన కర్మలు పోగొట్టదు, అంతేకాదు కొత్త కర్మలు బాగా కలుపుతుంది, మన సంచిత కర్మల రాశిని మరింత పెద్ద చేస్తుంది. అందుకే సనాతన ఆధ్యాత్మిక సాధనలో ప్రార్థన అనే పదం ఉండదు. ఆ అవసరం ఆధ్యాత్మిక సాధకులకి ఉండదు. ఇక్కడ మనకు ఒక అనుమానం రావచ్చు, లోక కళ్యాణానికి, అందరి మంచితనానికి, లేదా నాకు మోక్షం కావాలని అడగటం, అందుకు చేసే ప్రార్థన సాధనే కదా అని. కాదు కాదు. ఏదైనా కావాలి అని అడిగినప్పుడు అది సాధన కాదు. అది మోక్షమైనా సరే, ఇంకే లోక కళ్యాణమైనా సరే, ఇంకేదైనా సరే, దేనికోసమైనా మనం ప్రార్థిస్తున్నామంటే అది ఆధ్యాత్మిక సాధన కాదు అంటారు ఋషులు. తర్వాతది నిత్య పూజలు. ఇవి ప్రాథమిక స్థాయిలో ఆధ్యాత్మిక సాధనగా పరిగణించవచ్చు. భక్తి మార్గంలో వారికి పూజలు, భజనలు ఒక సాధనా మార్గం అవుతుంది. కానీ ఆ పూజలో దృఢమైన నమ్మకం ఉండి కోరికలు లేకుండా ఉండాలి. కేవలం ఇష్ట దైవం పట్ల అనన్య భక్తి, గట్టి నమ్మకం ఉండాలి. ఎప్పుడైతే నమ్మకం ఉంటుందో అప్పుడు కోరికలు కనీస స్థాయిలో కూడా ఉండవు, ఉండే అవసరం ఉండదు. ఆ స్థితికి రావాలంటే పరిపూర్ణమైన ఆధ్యాత్మిక పరిణితి ఉండాలి.
అటువంటి స్థితిలోనే నిత్య పూజలు సాధనా మార్గాలు అవుతాయి. నిత్య పూజలు జరిగే గృహంలో లేదా ఆలయంలో విశ్వశక్తి ఉంటుంది. ఆ శక్తికి పూజల ద్వారా అనుసంధానం కాగలిగినప్పుడు భక్తుడు ఆ విశ్వశక్తిలో లీనమైపోగలడు. అదే అసలైన అంతిమ సంయోగం, దాన్ని యోగం అంటాం. ఆ యోగానికి అడ్డుపడే అడ్డంకులు మనలోని కోరికలే. ఎప్పుడైతే కోరికలు లేని భక్తి ఉంటుందో అప్పుడు విశ్వశక్తికి అనుసంధానం కాగలం. ఆ సమాధి స్థితిలో, ఆ పరమానంద స్థితిలో పూజల ద్వారా కూడా స్థిరపడగలం. ఎప్పుడు? కోరికలు లేనప్పుడు. తర్వాతది ధ్యానం. ధ్యానం అంటే లేదా ధ్యాన పద్ధతి అంటే పరమాత్మలో సంయోగం చెందటానికి మనం అనుసరించే ఒక ఆధ్యాత్మిక మార్గం, ఒక ఆధ్యాత్మిక పద్ధతి. ఇక్కడ అర్థం చేసుకోవాలండి, ధ్యానం వేరు, ధ్యాన స్థితి వేరు. ధ్యానం ద్వారా మనం ధ్యాన స్థితిని చేరుకోగలం. అక్కడి నుంచి సమాధి స్థితికి చేరటం చాలా సులభం. ధ్యాన స్థితి అంటే ఆలోచనలు లేని స్థితి. ఇది ప్రార్థనకి పూర్తిగా వ్యతిరేకం. ఆలోచన లేని నిశ్చల స్థితిని ధ్యాన స్థితి అంటారు. ఆ స్థితిని చేరటానికి చాలా ధ్యాన పద్ధతుల్ని మన ఋషులు మనకు అందించారు. దాదాపుగా 4000 ధ్యాన పద్ధతులు మనకి ప్రస్తుత కాలంలో లభిస్తున్నాయి అంటారు. మనందరికీ తెలిసిన శ్వాస మీద ధ్యాస, లేకపోతే ఏదైనా ఒక జ్యోతిని చూడండి, ఇవన్నీ కూడా చాలా చాలా సామాన్యమైన ధ్యాన పద్ధతులు. అంతకంటే శాస్త్రీయమైన పద్ధతులు కొన్ని వేలు ఉన్నాయి మనకి. సరే, ఆ పద్ధతులు ఏవైనా పాటిస్తూ మనం ధ్యాన స్థితికి చేరవచ్చు. ధ్యాన స్థితికి చేరాలంటే ముందుగా అంతరంగ శుద్ధి సాధించాలి అంటారు పతంజలి మహర్షి గారు. ఆయన అంతరంగ శుద్ధికి యమ నియమాలను సూచించారు. తర్వాత తపస్సు. తపస్సు అనే సంస్కృత పదానికి అర్థం దహించి వేయటం లేదా అగ్ని అనే అర్థాలను చెప్తారు. తపస్సుతో మనలోని కర్మల్ని దహించవేయవచ్చు. ఎప్పుడైతే కర్మలు పూర్తిగా భస్మం అవుతాయో ఆ సాధకుడు విశ్వశక్తిలో ఒకటైపోతాడు, అమృతత్వాన్ని పొందుతాడు, అతను మోక్షాన్ని పొంది పరమానంద స్థితిలో స్థిరపడతాడు. తపస్సుకి ధ్యానానికి తేడా ఉంది. ధ్యానం సాధకుని జీవితంలో ఒక భాగం, కానీ తపస్సు సాధకుడి జీవితం. నిరంతరం నిశ్చల స్థితిలో అంటే ధ్యాన స్థితిలో ఉండటమే తపస్సు. అందుకు చేసే ప్రయత్నమే తపస్సు. 24 గంటలు ఆ స్థితి కోసం ప్రయత్నం చేయటమే తపస్సు. ఆనంద స్థితి అయిన మోక్షాన్ని పొందటానికి అత్యున్నత సాధన తపస్సు అంటారు మన ఋషులు.